ఇజ్రాయెల్-హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. గత కొన్ని నెలలుగా సాగుతున్న ఈ యుద్ధం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. ఐక్యరాజ్యసమితి, పలు ప్రపంచ దేశాలు కాల్పులు విరమించాలని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పరిస్థితి మారటం లేదు. ఈ నేపథ్యంలో హమాస్‌కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఆ సంస్థ చీఫ్ ఇస్మాయిల్ హనియా ఇరాన్లో హత్యకు గురయ్యాడు. ఈ విషయాన్ని ఇరాన్ ప్రభుత్వ మీడియా సంస్థ బుధవారం ప్రకటించింది. ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ కోర్ను ఉటంకిస్తూ ఈ కథనం ప్రసారం చేసింది. మరోవైపు హమాస్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. దీనిని ఇజ్రాయెల్ దాడిగా అభివర్ణించింది. టెహ్రాన్లోని ఇంటి వద్ద జరిగిన దాడిలో హనియా, ఆయన బాడీగార్డ్స్ మృతి చెందినట్లు పేర్కొంది. హనియా ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరై ఇంటికొచ్చిన తర్వాత దాడి జరిగినట్లు చెప్తున్నారు. ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు. కాగా హనియా మరణంపై హమాస్ పొలిటికల్ బ్యూరో సభ్యుడు ముసా అబు మర్జక్ ఓ ప్రకటన విడుదల చేశారు. ఇది కుట్రపూరిత చర్య అని, దీనికి బదులు తప్పదు అంటూ ఇజ్రాయెల్పై ప్రతీకార హెచ్చరికలు చేశారు. ఇజ్రాయెల్ వైమానిక దాడిలోని తమ చీఫ్ మృతి చెందాడని హమాస్ ఆరోపించింది. అటు ఈ హత్య ఘటనను పాలస్తీనా అధ్యక్షుడు అబ్బాస్ తీవ్రంగా ఖండించారు. హనియా మృతి వార్తల కథనాల్ని అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ తెలుసుకుంది. అయితే వాటిపై స్పందించేందుకు మాత్రం వైట్ హౌస్ అధికార ప్రతినిధి నిరాకరించారు. మరోవైపు ఇజ్రాయెల్ మాత్రం ఈ ఘటనపై ఎటువంటి ప్రకటన చేయలేదు.